ప్రస్తుతం భారతదేశం పాకిస్తాన్ మధ్యలో జరుగుతున్న యుద్ధానికి సంబంధించి మన ఇష్టదైవాన్ని మనం ప్రార్థించాలంటే సంకల్పం ఏ విధంగా చెప్పాలి? సరే, ఇది మనకి ఇప్పుడు నాకైతే నేను సొంతగా ఆలోచన రాలేదు కానివ్వండి, వాట్సాప్ గ్రూపుల్లో సామవేదం షణ్ముఖ శర్మ గారి యొక్క సౌజన్యంతో అని చెప్పి ఒక చక్కనైనటువంటి సంకల్పం ఒకటి ఆకర్షణీయంగా ఉంది. చాలా చక్కగా సానుకూలంగా చెప్పింది వీలుగా ఉంది. అందువల్ల నేను కూడా అది కలెక్ట్ చేసి మీ అందరికీ కూడా ఇక్కడ దాన్ని విన్నవిస్తున్నాను. ఇది నా సొంతం కాదు, సామవేదం షణ్ముఖ శర్మ గారు చెప్పారని చెప్పేసి వారి యొక్క సౌజన్యంతో అని చెప్పేసి మనకి వాట్సాప్ గ్రూప్లో జరుగుతుంది. మన ఇష్టదైవాన్ని మనం ప్రార్థిద్దాం. ఆ ఇష్టదైవాన్ని ప్రార్థించేటప్పుడు ఆ సంకల్పంలో భారతదేశస్య సర్వతోముఖాభివృద్ధి పురస్సరం అస్య దేశస్య శత్రు నివారణార్థం అస్య దేశస్య సర్వజనేషు సామరస్య సద్భావనా సిద్ధ్యర్థం హిందూ ధర్మాభిధానస్య సనాతన ఆర్షధర్మస్య పరిరక్షణార్థం శైవ వైష్ణవ సౌర శాక్తేయ గాణాపత్య స్కాంద షణ్మాత్మాత్మక హైందవ ధర్మస్య అభ్యుదయార్థం తద్ధర్మ ప్రతికూలతా పరిహారార్థం తద్ధర్మస్య సర్వోన్నతి సిద్ధ్యర్థం తద్ధర్మ వైరిక్షయార్థం చ నిత్య దేవతార్చనాఖ్యం మంత్రజపం పారాయణాఖ్యం కరిష్యే. అంటే ఇక్కడ నిత్య దేవతార్చనాఖ్యం, నిత్య దేవతార్చనలో ఈ సంకల్పం చెప్పచ్చు. మీరు ఏదైనా మంత్రజపాన్ని కనుక ప్రత్యేకం చేసేటైతే కనుక చెప్పొచ్చు, ఏదైనా పారాయణ చేసేటైతే కనుక ఇదే సంకల్పం చెప్పాలి. భారతదేశస్య సర్వతోముఖాభివృద్ధి పురస్సరం అస్య దేశస్య శత్రు నివారణార్థం అస్య దేశస్య సర్వజనేషు సామరస్య సద్భావనా సిద్ధ్యర్థం హిందూ ధర్మాభిధానస్య సనాతన ఆర్షధర్మస్య పరిరక్షణార్థం శైవ వైష్ణవ సౌర శాక్తేయ గాణాపత్య స్కాంద షణ్మతాత్మక హైందవ ధర్మస్య అభ్యుదయార్థం తద్ధర్మ ప్రతికూలత పరిహారార్థం తద్ధర్మస్య సర్వోన్నత సిద్ధ్యర్థం తద్ధర్మ వైరిక్షయార్థం చ అని మీరు ఏదైతే చేస్తున్నారో ఆ మంత్రానికి సంబంధించినటువంటి లేదా ఆ యొక్క పారాయణకి సంబంధించినటువంటి విషయాన్ని అక్కడ చెప్పి కరిష్యే అని చెప్పి కనుక అంటే సరిపోతుంది. ఒకవేళ మీరు ఏదైనా నృసింహ మంత్రం జపం చేద్దాం అనుకున్నారు, సిద్ధ్యర్థం తద్ధర్మ వైరిక్షయార్థం చ నృసింహ మహామంత్ర జపం కరిష్యే, అలాగా ఆ మంత్రాలను కానీ ఆ పారాయణ కానీ చెప్తూ ఉండండి, తద్వారా జరుగుతుంది. ఇది నా సొంతంగా చెప్పింది కాదు, వాట్సాప్ గ్రూపుల్లో అనేక మంది అనేక రకాలుగా చెప్తూ ఉండగా నా మనసు దీనికి బాగా ఆకర్షితమైంది, చాలా బాగుందనిపించింది. కారణం ఏంటంటే మనం సర్వేజనా సుఖినో భవంతు అనుకునే వాళ్ళం, మన ఆర్షధర్మంలో అందరూ బాగుండాలని. అలాంటి సంకల్పం ఇందులో ఉంది. అస్య దేశస్య శత్రు నివారణార్థం, మన దేశానికి సంబంధించిన శత్రువుల యొక్క సంహారం జరగాలి. అస్య దేశస్య సర్వజనేషు సామరస్య సద్భావనా సిద్ధ్యర్థం, మన దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా సామరస్యంగా సద్భావనతో సంచారం చేయాలి. అందులోనూ భారతదేశం కాబట్టి హిందూ ధర్మం అభివృద్ధి చెందాలి. మనం ఒక్కళ్ళ గురించి చేయట్లా, భారతదేశంలో ఉన్న అందరికీ కూడా మైత్రిభావం పెరగాలి, భారతదేశంతో శత్రువులందరూ కూడా పోవాలనే ఉద్దేశంతో సంకల్పం చేసినాం కాబట్టి ఇది చాలా బాగుందనిపించింది నాకు. అందువలన సామవేదం వారికి నమస్కారం చేసుకుంటూ వారి ద్వారా వచ్చినటువంటి సంకల్పాన్ని మీరందరూ కూడా చెప్పి ఈ యొక్క పారాయణ చేస్తారని భాషిస్తూ స్వస్తి.